ఎమ్మెల్సీ ఎన్నికలకు గడువు దగ్గర పడుతున్న కొద్దీ అధికార పార్టీలో లొక్కలొక్కలు బయటపడుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ 3 స్థానాలను గెలుచుకోవాలని చంద్రబాబు పట్టుదలగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ దిగువన పార్టీ నాయకులు మాత్రం విభేదాలతో రోడ్డెక్కుతున్నారు. తమ మధ్య ఉన్న తారతమ్యాలను బహిరంగంగానే చాటుకుంటున్నారు. దీంతో వ్యవహారం బెడిసి కొడుతున్నట్టుగా కనిపిస్తుంది. కూటమి పక్షాల్లో కలకలం రేపుతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ కలహాలు ఎక్కడి వరకు దారితీస్తాయో అనేటువంటి బెంగ ప్రస్తుతం టీడీపీ అభ్యర్థుల్లో కనిపిస్తుంది. తాజాగా కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి సీనియర్ నాయకుడు ఆలపాటి రాజా బరిలో ఉన్నారు. గడిచిన 6 నెలలుగా ఆయన విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఓటర్ల చేర్పింపు దగ్గర నుంచి అన్ని అంశాల్లోనూ తన హవా చాటుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ చివరికి ఆయనకు సొంత పార్టీ నేతల నుంచే చుక్కెదురవుతోంది. సీనియర్ నాయకులు కూడా ఇప్పుడు ఆలపాటి రాజాతో సహకరించేందుకు ససేమిరా అంటున్నారు. ఆలపాటి రాజా వైఖరితో పూర్తిగా విభేదిస్తున్నారు. ఆలపాటి రాజా విజయానికి సహకరించే ప్రసక్తే లేదు అని చాటుతున్నటువంటి వైనం ఆసక్తికరంగా కనిపిస్తుంది. గుంటూరు జిల్లాలోనే Telugudesam పార్టీ తరపున సీనియర్ ఎమ్మెల్యేల్లో ఒకరైన ధూళిపాళ్ల నరేంద్ర పొన్నూరులో ఆయనకున్నటువంటి పట్టు అంతా ఇంత కాదు. ఇప్పుడు ఆ ధూళిపాళ్ల నరేంద్ర ఆలపాటి రాజాకు సెగ పెడుతున్నారు. ఆలపాటి రాజాతో ధూళిపాళ్లకు ఉన్నటువంటి విభేదాలు ఇప్పుడు బట్ట బయలవుతున్నాయి. కనీసం ఎమ్మెల్సీ ఎన్నికల్లో సహకరించాలంటూ ఆలపాటి రాజా నుంచి చిన్నపాటి సమాచారం కూడా తమకి లేదు అని ధూళిపాళ క్యాంప్ బహిరంగంగానే వెల్లడించింది. ఇదొక కీలకమైనటువంటి పరిణామం. వాస్తవానికి ధూళిపాళ్ల నరేంద్ర మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఖచ్చితంగా క్యాబినెట్లో ఉంటారని చాలామంది భావించారు. 6 సార్లు అసెంబ్లీకి ఎన్నికైనటువంటి ఆయనకి ఛాన్స్ వస్తుందని చాలామంది భావించారు. కానీ ఆయనకి మంత్రి పదవి దక్కినటువంటి దాఖలాలు లేవు. పోనీ దానికి తగ్గ హోదా అయినా సరే ఆయనకి లభిస్తుందని ఆయన అనుచరులు అంచనా వేస్తే అలాంటి పరిస్థితి కూడా కనిపించలేదు. అలా నిరాశతో ఉన్నటువంటి ధూళిపాలకు ఆలపాటి రాజా నుంచి ఎటువంటి కాలు కానీ కనీసం సహకారం కోసం అభ్యర్థన కానీ లేకపోవడంతో ధూళిపాళ్ల నరేంద్ర కొత్త కొత్తలాడిపోతున్నారు. ఇలాంటి అభ్యర్థికి మేమెందుకు సహకరించాలి అని ప్రశ్నిస్తున్నారు. చాలా కాలంగా ధూళిపాల ఆలపాటి మధ్య గుంటూరు జిల్లా Telugudesam పార్టీ రాజకీయాల్లో విభేదాలు ఉన్నాయి. ఇరువురు నువ్వెంతంటే నువ్వెంత అనుకుని చెప్పుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇలాంటి తరుణంలోనే ఆలపాటి రాజా ధూళిపాల నరేంద్రతో సంప్రదించి పొన్నూరు నియోజకవర్గంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్ల కోసం ప్రయత్నించినటువంటి దాఖలాలు లేవు. దాంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలతో ఇప్పుడు కూటమి అభ్యర్థికి పొగబెట్టేలా కనిపిస్తోంది. ఇప్పటికే నియోజకవర్గ వ్యాప్తంగా పీడీఎఫ్ అభ్యర్థి కేఎస్ లక్ష్మణరావు దూసుకుపోతున్నారు. ఉద్యోగుల్లోనూ నిరుద్యోగుల్లోనూ ఆయనకున్నటువంటి అండతో, ఆయన సంఘాలు చేస్తున్నటువంటి కృషితో కేఎస్ లక్ష్మణరావు విజయం ఖాయమనే కథనాలు వస్తున్నాయి. అదే సమయంలో ఆలపాటి రాజా మీద అనేక రకాల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఆయన పోటీకే అర్హుడు కాదు అంటూ ఫిర్యాదులు వచ్చాయి. భూ ఆక్రమణదారుడుగా, అనేక నేరాల్లో పాత్రధారిగా ఆలపాటి రాజా మీద తీవ్రమైనటువంటి స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ తరుణంలో Telugudesam పార్టీ నాయకులు కూడా ఆయనకి సహకరించకుండా హ్యాండ్ ఇస్తున్నటువంటి తీరు ఆసక్తికరమైనటువంటి ఫలితాలకు ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది. ఇప్పటికే జనసేనలోని అనేక మంది నేతలు బహిరంగంగానే కేఎస్ లక్ష్మణరావుకి మద్దతు ప్రకటించారు. కూటమి పార్టీల తరపున పోటీ చేస్తున్నానని ఆలపాటి రాజా చెప్తున్నప్పటికి కూడా ఆయనకు సహకరించేందుకు janasena శ్రేణులు ససేమిరా అంటున్నాయి. బహిరంగంగానే కేఎస్ లక్ష్మణరావుకి మద్దతు ప్రకటించినటువంటి తరుణంలో janasena సహకారం లేకపోతే ఆలపాటి రాజా పుట్టి మునిగిపోతుందనేటువంటి అభిప్రాయం చాలామందిలో వినిపిస్తుంది. ఇప్పుడు జనసేనకు తోడుగా Telugudesam పార్టీలోనే ఒక సెక్షన్ ఆలపాటి రాజాకు సహకరించేందుకు ససేమిరా అంటున్నటువంటి తరుణంలో ఇదొక కీలకమైనటువంటి పరిణామంగా కనిపిస్తోంది. ఆలపాటి రాజా ఇక పూర్తిగా ఎదురేదాల్సిందే, ఆయన గట్టెక్కే అవకాశం లేదా అనేటువంటి అభిప్రాయం, అనుమానం మరింతగా బలపడుతోంది.